హాయ్ హాయ్ అండి, welcome to Rajesh world. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నీ మీరైతే రెండు రోజులుగా నా షార్ట్స్ చూసినట్టయితే నేను శ్రీశైలం వెళ్ళాను కదా. మేము శ్రీశైలం వెళ్ళిందే మా చిన్న తమ్ముడు, అంటే మా చిన్న తమ్ముడు వాళ్ళ తా కొడుకు అన్నప్రాసన చేయటానికి, మా మేనల్లుడు అన్నప్రాసన ఫంక్షన్కి అనమాట. సరే కదా, ఈ ఫస్ట్ ఫస్ట్ వ్యూ చూపించాను చూడండి, అది వాసవి సత్రంలోని ఎంట్రన్స్ వ్యూ చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఇది అన్నప్రాసనకి మేము సెటప్ చేసిన సెటప్ అన్నమాట. ఇది యువన్స్ అన్నప్రాసన. Welcome to Yuvan's అన్నప్రాసన. మా యువన్ పాకితే పూతరేకులంట, కొడి అదే గడపలు దాటితే గారెలంట, నవ్వితే నువ్వుండలు, ఊకొడితే ఉగ్గిన్నెలు, ఇలాంటివి కూర్చుంటే కాజాలు, ఇలాంటివన్నీ చేశాడని గడపలు దాటుతూ ఊకొడుతూ పాకుతూ చేశాడని ఇలా బ్యానర్స్ కట్టించుకున్నాను చూడండి. బోర్లా పడితే బొబ్బట్లు, గడప దాటితే గారెలు, కూర్చుంటే కాజాలు, ఇలా బ్యానర్స్ అయితే సెట్ చేసి కొట్టించేసి సెట్ చేసామన్నమాట. అండ్ ఇంకా ప్లేట్స్ అయితే పెట్టడానికి ఫుడ్కి ఏమో హజిల్ ఫర్ మజిల్, బంగారానికి stay bold stay gold, and బుక్కి వచ్చేసి నాలెడ్జ్ is divine, అలా ఒక ఐదు పెట్టేశారండి. దాని గురించి కూడా పెట్టి ఇంగ్లీష్లో కొటేషన్స్ ఇచ్చారు. ఇంకా మేమైతే అన్ శ్రీశైలంలో వాసవి అమ్మవారి సత్రం దగ్గర పక్కన అమ్మవారి చిన్న అమ్మవారి గుడి ఉందండి. ఆ గుడిలోనే సత్రంలో ఇలా చేసుకున్నాము. ఇంకా అందరు రావాలి, ఈలోపు వచ్చినంత వరకు ఇట్లా ఫోటో దిగుదామని ఒక ఫోటో దిగాను. ఇప్పుడైతే నేను మిస్ అయ్యా, ఎందుకంటే నేనే కదా తీయాలి వీడియో, అందుకని నేను తీసేస్తున్నాను అనమాట వీడియో. ఇంకా అన్నప్రాసన స్టార్టింగ్లోనే మా మమ్మీ మా డాడీ మా అల్లుడిని ఎత్తుకొని ఇలా ఫోటో దిగారు. అట్లా ఎత్తుకొని ఫోటో దిగేలోపు వాడు మామూలుగా ఏడవలేదండి. బాబా బాబా ఆకలేసిందో లేకపోతే ఆ డ్రెస్సు చిరాకేసిందో వాడికి అసలు ఏం అర్థం కాలేదన్నమాట. ఈలోపు మా మమ్మీ వాళ్ళు ఎత్తుకున్న తర్వాత మా శ్రీలేఖ వాళ్ళ చిన్న మేనత్త మావయ్య వాళ్ళు ఒక్కటి ఇట్లా ఫోటో దిగారు. తర్వాత వాళ్ళ చిన్న మేనత్త వాళ్ళ పిన్ని వచ్చి వచ్చారు.
ఇంకా వాళ్ళ మా మమ్మీ మా ఈ అన్నప్రాసన అంటేనే పొంగలి పెడతాం కదా, ఆ పొంగలి చేసుకొని వచ్చేసారు. ఇంకా తర్వాత దాని మీద జీడిపప్పు అవన్నీ పెట్టేసి ఆ వెండి కంచము, చిన్న వెండి కంచము, గిన్నె, గ్లాసు, స్పూను అవి అక్కడ పెట్టేశాము. ఆటకేమో ప్లే హార్డ్ ప్రిటీ హార్డ్ అని, అండ్ బంగ్ డబ్బులకేమో learn to earn, knowledge is divine, ఇలా ఐదు, ఇందాక రెండు చెప్పాను కదా, ఇలా ఐదు పెట్టేసి ఇదన్నమా ఇదన్నమాట మొత్తం అన్నప్రాసన సెటప్. ఈ పువ్వుల దగ్గర పైన గిన్నె పొంగలి అవి పెడదామని పువ్వులు పెట్టి సెట్ చేసామండి. కానీ వాడికి అందదేమో, మళ్ళీ అది కింద పడిపోయిద్దేమోనని ఇంకా కంచం అక్కడ పక్కన పెట్టేసాము, అక్కడ పక్క విడిగా పెట్టామన్నమాట కంచం వరకు. ఇంకా మా వోడు ఇంకా అన్నప్రాసన స్టార్ట్ అయ్యి బోర్ల పడుకోగానే, ఏంటి ఇవాళ నన్ను ఇక్కడ పెట్టుకోబెట్టారు, నేను జరగాల, ఏం పట్టుకోవాలి, వీళ్ళందరూ అసలు ఎందుకున్నారు అనే విధంగా ఒక్క నిమిషం అయితే ఆలోచించాడు. ఇంకా తర్వాత తర్వాత రెండు మూడు సార్లు మా నాన్న ముందు కొంచెం, నేను కొంచెం ఒకసారి జరిపిన తర్వాత వాళ్ళ అమ్మ బుక్ మీద చేయి పెట్టరా చేయి పెట్టరా చేయి పెట్టరా అని అంటే అలా పెట్టి పెట్టించి, ఇది ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ముందు ఒక వీడియో నేను అక్కడ ముందుకు వెళ్ళాను, తీయలేకపోయాను. వాడు బుక్ పట్టుకోరా అంటే కాదు నేను డబ్బులే కావాలని డబ్బులే పట్టుకున్నాడండి. ఇంకా తర్వాత ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కటి అట్లా అంటించేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా పట్టించాము. ఒకసారి డబ్బులు, ఒకసారి పుస్తకము, ఒకసారి బంగారం, అట్లా అన్నీ పట్టించేసాము. ఇంకా తర్వాత అయితే మా మర్దలి వాళ్ళ తమ్ముళ్ళు కుదరక రాలేదు, అందుకని ఇంకా మా డాడీయే పెట్టాడండి, అన్నం ముట్టించాడనమాట వాళ్ళకట్లా. చూడండి ఆ డ్రెస్ వల్ల ఏమో వాడు ఊరికే ఏడుస్తున్నాడు, అస్సలు మామూలుగా కాదండి. ఇంకా పక్కన తేనె పీక పా పీక ఉంటే అది పెడితే కొంచెం సైలెంట్గా ఉన్నాడు. ఇంకా ముందు పని జరగాలి కదా అని మేము కూడా ఆ ఫోటో ఉన్నంతసేపు అట్లా పెట్టి తర్వాత తీసేస్తున్నాం అనమాట. ఇదిగోండి చూడండి ఆ డ్రెస్ రోజు మెత్తటి కంఫర్ట్ కంఫర్ట్ అని చెప్పి వేసేసి ఒక్కసారిగా ఫంక్షన్కి ఇది వెయ్యి ఇది వేసేసరికి వాళ్ళకి ఇబ్బంది అవుతుందో అస్సలు అర్థం కావట్లేదండి. అద్దండి మా మరదలు వాళ్ళ డాడీ పెట్టేశాడు పాలపీక చిన్నగా. ఇంక ఇప్పుడు మా మరదలు వాళ్ళ డాడీ మమ్మీ అది చూడండి ఏడుస్తాడేమోనని వాళ్ళ మమ్మీ చేతిలోనే పట్టుకొని ఉందన్నమాట.
ఇంక ఇప్పుడు వాళ్ళు కూడా అన్నం అట్లా పెట్టారండి. అన్నం కొంచెం కొంచెం అందరం ఉంగరంతోనే అన్నం పెడుతూ ఉన్నాము. ఒకసారి వాళ్ళ తాతయ్య పెడితే ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మ పెడుతున్నారు. ఇంకా వీడొచ్చేసి మా మా చిన్న మర్దల వాళ్ళ చెల్లి కొడుకు అనమాట, శ్రేయాంశ్ గాడు. వాడికి రెండోసారి అన్న ప్రశ్న చేస్తున్నారు, మళ్ళీ వాడికి కూడా పెట్టారు. ఇంక ఇప్పుడు వాళ్ళ మమ్మీ, మా అల్లుడు వాళ్ళ మమ్మీ డాడీ అనమాట. ఆ పీక తీయాలా వద్దా, తీద్దామా లేకపోతే ఏడుస్తాడు అన్నట్టుగా ఉంచి లాస్ట్లో ఆ పొంగల్ పెట్టేటప్పుడు అట్లా పెడదాము అనని పెట్టేస్తూ ఆగారు. ఇంకా తీస్తున్నాడు మా వాడు, వాడికి అన్నం పెట్టే టైం అయింది కదా పెడదాంలే అని. ఇంక ఇప్పుడు అన్నం పెడుతున్నారనమాట కొంచెం. ఇంక ఇప్పుడు వాళ్ళ మమ్మీ వాళ్ళది అయిపోగానే ఇప్పుడు నా టైం వచ్చిందనమాట, మేనత్త టైము. ఇంక ఇప్పుడు నేను కూర్చోబెట్టాను చిన్నగా. ఇంకా పాల పీక తీద్దాం తీద్దాం తీద్దామని తీసేశాను. ఫస్ట్ అయితే మా వారు పెట్టారండి, కొంచెం కొంచెమే తీసుకొని పెట్టారు. ఇంకా తర్వాత నేను మళ్ళీ కొంచెం తీసుకొని నేను నన్ను కూడా పెట్టమంటే సరే ఇద్దరం కలిసి పెట్టామన్నా కానీ కానీ మళ్ళీ పెట్టాలి అని అంటే ఇంకా మళ్ళీ నేను కూడా తీసి పెట్టేశాను. వాడు అన్నం చప్ప అది పెడుతూ ఉంటే కొత్త కదా కొంచెం తీయగా ఉండి చప్పరిస్తున్నాడు. మళ్ళీ కొద్దిగా అయిపోగానే మళ్ళీ ఏడుస్తున్నాడు. అది చూసారు నాలుగు చప్పరిస్తున్నాడు. ఇంకా మామూలు కాదండి, ఇంకా ఆపలేదన్నమాట ఏడుపు. ఇంక ఈలోపు నేను తీసుకెళ్ళిన బట్టలు అండ్ డబ్బులు మొత్తం చదివిచ్చేసి పిల్లోడికి ఇచ్చేసి తర్వాత ఇంకా మా పిల్లల్ని రమ్మన్నారనమాట. మా పిల్లలు వచ్చి అలా కూర్చున్నారు, సెట్ అయ్యారు. ఈలోపు ఫోటో మిస్ అయింది కానీ ఫోటో దిగాము. ఇప్పుడు మా పెద్ద తమ్ముడు, మరదలు, వాళ్ళ పిల్లలు. ఇంకా మా తమ్ముడు అన్నం పెడుతూ ఇప్పుడే అన్నం ముట్టి అన్నం పెడుతున్నాడు. ఇంకా ఆయన ఒక్క నిమిషం ఏడుపు ఆగ అస్సలు ఆగట్లేదండి. ఇది యూనివర్సల్ ప్రాబ్లం, ఎవరికైనా అంతే. విడిగా బాగుంటారు, ఫంక్షన్స్లో బాగా ఏడ్చి బాగా ఇబ్బంది పెడతారు. వాళ్ళు అనుకోవడం కాదండి, కంపల్సరీగా రోజు మనకి మెత్తగా ఉండాలి, పిల్లలు గుచ్చుకోకూడదు గుచ్చుకోకూడదు అని గుచ్చుకోకుండా వేస్తాం కదా. ఆ రోజు కంపల్సరీగా ట్రె కొంచెం ట్రెడిషనల్గా అవి ఇవి శేర్వానీలు కోట్ అవన్నీ వేసేసరికి పిల్లలు అస్సలు తట్టుకోలేరు. పిల్లలు ఏడ్చారంటారు కానీ వాళ్ళ కంఫర్ట్గా వాళ్ళు పెట్ చెయ్యరు, మనం మనం చెయ్యమన్నమాట. ఇంకా మా చెల్లి, మా మర్దల వాళ్ళ చెల్లి వాళ్ళు వీళ్ళిద్దరు. ఈ వీళ్ళిద్దరు వచ్చేసి మా మర్దల వాళ్ళ మ్యా మా మేనమామ, మామయ్య అండ్ అత్త. ఇంకా వీళ్ళిద్దరు వచ్చేసి మా మర్దల వాళ్ళ పెదనాన్న, అమ్మ. మా వైపు పెదనాన్న అనే అంటామండి, కొంతమంది ఆయా అంటారంటే ఏది మాకైతే మా పెద్దనాన్న, మా మమ్మీ వాళ్ళ సైడ్, మా డాడీ వాళ్ళ సైడ్ అంటే మా ఊరు ఆ పెద్దనాన్న అమ్మే అంటామన్నమాట. ఆ వెనకమ్మాయి వచ్చేసి మా శ్రీలేఖ వాళ్ళ అన్న భార్య. ఇప్పుడు ఈ వీళ్ళు వచ్చేసి శ్రీలేఖ వాళ్ళ చిన్న మేనత్త అండ్ మామయ్య. వాళ్ళు కూడా అన్నం ముట్టించి అక్షింతలు వేసేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి శ్రీలేఖ వాళ్ళ పిన్ని, వాళ్ళ బాబాయ్ కొంచెం కుదరక రాలేదు, అందుకని వాళ్ళ శ్రీలేఖ వాళ్ళ పిన్ని అండ్ వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ కోడలు అనమాట ఈ అమ్మాయి, వాళ్ళిద్దరు కలిసి కూర్చున్నారు. ఇంకా వాళ్ళిద్దరు చిరొకసారి అన్నం ముట్టించేసి ఆ డ్రెస్ తెచ్చిన డ్రెస్ ఏదో గిఫ్ట్స్ ఇచ్చేసి గిఫ్ట్స్ ఇస్తున్నారనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి మా శ్రీలేఖ వాళ్ళ నాయనమ్మ, తను కూడా అన్నం ముట్టించేసి డ్రెస్ ఇస్తున్నారు.
చూడండి, అస్సలు అన్నం పెడుతుంటేనే ఏడ్చేస్తున్నాడు వాడు. ఇంకా ఆమె కూడా అక్షింతలేసి, అక్షింతలు అయితే కొంచెం కళ్ళల్లో పడతాయని పువ్వులు పెట్టామండి అక్కడ. పువ్వులు కొంచెం కింద పడ్డా కానీ అదే ప పడ్డా కానీ కళ్ళ మీద అంత తగలవు, కంటికి ఇబ్బంది పడవు కదా అని అనేసి అవి పెట్టాము. ఇంకా తర్వాత మళ్ళీ చెల్లి వాళ్ళు ఇందాక నిలబడ్డారని మళ్ళీ ఒకసారి కూర్చొని చేద్దామనేసి కూర్చొని ముట్టించారు. ఈలోపు వాడు ఏడిస్తే మళ్ళీ ఫీడింగ్. పిల్లలతో ఫంక్షన్ అంటే అందరికీ తెలిసిన విషయమే అన్నమాట. ఇంకా తర్వాత మేము తీసుకెళ్ళిన మొత్తం ఇందాక చూపించాను కదా, అవి ఒక్కసారి వాళ్ళు ఒక్కసారి వీళ్ళొకళ్ళు అలా ఒకసారి రైట్ ఒకసారి లెఫ్ట్ అలా తీపిచ్చామన్నమాట. అంటే వీడియో చాలా బాగుంటుంది. నేను తీసిన వీడియో కంటే కూడా మనకి వీడియోగ్రాఫర్స్ చేసిన వీడియో మాడ్యులేషన్స్ చాలా బాగుంటాయి. ఇలా చేసామన్నమాట. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, కూర్చుంటే కాజాలు, పాకితే పూతరేకులు, బోర్లా పడితే బొబ్బట్లు, గడప దాటితే గారెలు, అడుగులకి అరిసెలు అండ్ నవ్వితే నువ్వుండలు. ఇదన్నమాట లాస్ట్. ఎట్ లాస్ట్ మా యువన్ అన్న ప్రశ్న ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.